తద్దినం పెట్టడం అంటే ఏం లేదండి, పిండాలు పెడతారనమాట. పితృదేవతలకు పిండాల్ని సమర్పిస్తారు. అంటే చనిపోయిన వ్యక్తి వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రికి ముగ్గురికి 3 పిండాల్ని నువ్వులు చల్లి సమర్పిస్తారనమాట. అదే తద్దినం. మళ్ళీ తద్దినానికి భోజనాలు అనేది చాలా ముఖ్యమండి. ఎంతమంది భోజనం చేస్తే అంత పుణ్యం అనమాట. పితృదేవతలకు అంత పుణ్యము, అంటే వాళ్ళు అంత సంతృప్తి చెందుతారు అని. ఇద్దరు లేదా ముగ్గురు బ్రాహ్మణుల్ని పిలిచి వాళ్ళకు భోజనం పెడితే వాళ్ళు సంతృప్తిగా తిని మిగిలి చేస్తే అప్పుడు వాళ్ళు పితృదేవతలు సంతృప్తి చెందినట్టు. ఈ వంటలండి, ఈ తద్దినానికి చేసే వంటలు చాలా ప్రాముఖ్యం. అసలు బ్రాహ్మణులలో అండి ఆ వంటలు అనేవి ఇప్పుడు రాను రాను చాలా మార్పులు అయిపోతున్నాయి. అసలు లెక్క ప్రకారం అండి తద్దినం వంటలు ఖచ్చితంగా ఉండాల్సినవి ఏంటంటే రవ పాయసము. పాయసం ఖచ్చితంగా పెట్టాలి. వడ్డనలో కూడా పాయసం ఖచ్చితంగా రావాలి. రవ పాయసం చేస్తారు. దాంట్లో జీడిపప్పు కానీ ఏలక్కాయలు కానీ ద్రాక్ష కానీ ఎలాంటి వస్తువులు వేయరు, కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను అసలు మా పెళ్ళైన కొత్తలో నేను తద్దినానికి వెళ్తే మా అత్తగారింటికి మా అత్తగారు ఒక్కటే చేసేదండి. ఎంత రుచిగా ఉండేవంటే ఆ వంటలు అసలు జీవితంలో అసలు ఇంకా తను చేసినన్ని రోజులండి తద్దినాలు అంత రుచిగా చేస్తుందన్నమాట వంటలు. అంటే ఇంట్లో ఆడవాళ్ళే చేసేవాళ్ళు తద్దినానికి. ఇప్పుడు వంట వాళ్ళని పిలుస్తున్నారు, ఓపికలు లేక చేయలేక. ఆ బ్రాహ్మల వంటలు అనేవి సపరేట్ అండి, అవి చాలా రుచికరంగా ఉంటాయి. చాలామందికి తెలియదు అనమాట. మళ్ళీ దాంట్లో నువ్వు పచ్చడి అని చేస్తారు. నువ్వు పచ్చడి అంటే నువ్వుల్ని బాగా ఫ్రై చేసి దాంట్లో బెల్లం కొంచెం లైట్గా వేయాలి, ఎక్కువ వేయకూడదు. అలాగే చింతపండు వేసి తయారు చేస్తారనమాట. అది ప్రాముఖ్యమైనది నువ్వు పచ్చడి. లేదా నువ్వు పులుసు అని అంటారు, నువ్వు ఒట్టి పులుసు అంటారు. ఒట్టి పులుసు తప్పనిసరిగా చేయాలి. ముక్కల పులుసు అని కూడా అని అంటాం. ఆ ముక్కల పులుసు కూడా తద్దినాలప్పుడు చేస్తారు, కంపల్సరీగా చేస్తారు. పులుసు పెట్టాలి, వట్టి పులుసు పెడతారు, లేదా రసం పెడతారు. రసంలో కూడా టమోటా కూడా వేయకూడదు అనమాట. వేయకుండానే పెట్టినా అది అద్భుతంగా ఉండేదండి. నేనైతే ఫ్రిడ్జ్లో ఆ తద్దినం వంటల్ని 2-3 రోజులు పెట్టుకొని తినేదాన్ని, అలా ఉండేవన్నమాట. మళ్ళీ ఆవ అని పెడతారనమాట. ఆవ అంటే పెరుగు పచ్చడి అండి. పెరుగు పచ్చడిలోనే మన ఆవకాయకి ఎలాగ ఆవపిండి ఎక్కువ వేసుకుంటామో అలాగే పెరుగు చట్నీకి ఆవపిండి ఎక్కువ కలిపి తిరమాత పెట్టేవాళ్ళు పెరుగులో. అది ఎంత బాగుండేదంటే వడల్లో నంచుకోవడానికి. వడలు కూడా అండి నూనె గారుతూ అలా ఉండకూడదు తద్దినం అప్పుడు. తద్దినం అప్పుడు వడలు గట్టిగా ఉండాలి, గట్టిగా ఉండాలి.
ఇది తినడానికి బాగా క్రిస్పీగా ఉండాలన్నమాట. అలాగా చేయాలి తద్దినానికి. అంతేకాని మెదువడ చేయకూడదు తద్దినాలకి. మళ్ళీ ఇంకా ఒట్టి పులుసు చేయాలి కంపల్సరీగా. 4 రకాల కూరలు చేస్తారండి. ఆ 4 రకాల్లో చామదుంప ఖచ్చితంగా చేయాలండి. ఏ కూర చేసినా అరటికాయ చామదుంప ఖచ్చితంగా చేస్తారు. చామదుంపల కూర ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి. దానికోసము వెయిట్ చేస్తారనమాట. అంటే అది తినడం అనేది అంత రుచిగా ఉంటుంది ఆ చామగడ్డలు. దేనికైనా అండి కూరలు అంటే ముందు మేము కూర పొడి వేసుకుంటాం. ధనియాలు, కొంచెం మిరియాలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి కూర పొడి అని సపరేట్గా తయారు చేస్తారు. కొబ్బరి అవన్నీ వేసి ఆ కూర పొడిని ఈ చామగడ్డలు ఉడికిచ్చి, అరటికాయ ఉడికిచ్చి, అన్నీ ఉడికిచ్చి పెట్టుకొని, దొండకాయ ఉడికిచ్చి పెట్టుకొని వాటిల్లో కలుపుతారండి కూర పొడిని. అప్పుడే కూరలు రుచిగా ఉంటాయి. అంతేకాని ఉట్టి ఉడికిచ్చేసి ఇప్పుడు క్యాటరింగ్ వాళ్ళు భలే చేస్తున్నారండి వంటలు. అసలు బ్రాహ్మలు ఎందుకు ఇలా తయారవుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. మన వంటల్ని మనం పోగొట్టుకోవచ్చా? మన వంటలు, మన రుచులు, మన సాంప్రదాయాలు మనం ఎంత మారినా ఆ వంటలు అనేవి పోకూడదు అనేదే నా తపనండి. అవి మర్చిపోతున్నారు, అసలు ఆ వంటల్నే మర్చిపోతున్నారు. వడ్డన కూడా అండి, వడ్డన అనేది ప్రత్యేకంగా చేయాలి తద్దినాలప్పుడు. వడ్డన అనేది చాలా ఇంపార్టెంట్. అరిటాకులు వేసి, లేదా ఇది చెడు కార్యం కాబట్టి విస్తరాకులైనా వేయవచ్చు. వేసి దాని మీద అండి ఫస్ట్ అన్ని రకాల ఐటమ్స్, మామూలుగా అరిటాకుల్లోనే తింటారు, అన్ని ఐటమ్స్ స్పూన్ తోటి పెట్టాలి. స్పూన్ తోటి 4 రకాల పచ్చళ్ళు, దోసకాయ పచ్చడి చేస్తారండి, ముక్కల పచ్చడి అంత బాగా చేస్తారు. అలాగే మామిడికాయ ముక్కల పచ్చడి చేస్తారు, అలాగే అల్లం పచ్చడి చేస్తారు, అలాగే చింతపండు పచ్చడి చేస్తారు. అలాగా రకరకాల పచ్చళ్ళు చేసి వాటన్నిటిని అండి ఫస్ట్ ఇది పొంగలు ఏదన్నా పెడితే ఒకవేళ అది నైవేద్యంది అది వడ్డిస్తారు, లేదా పచ్చళ్ళన్నీ ముందు పెట్టి తర్వాత కూరలన్నీ ఒక్కొక్క స్పూనే అండి, ఎక్కువ పెట్టకూడదు. క్యాటరింగ్ లాగా ముద్దలు ముద్దలు పెట్టకూడదండి. పెట్టకుండా ఒక్కొక్క స్పూను ఫస్ట్ ఆకులో మొత్తం ముందు పక్క అంతా ఫస్ట్ కూరలు రావాలండి. దాంట్లో రసాయనం ఏ ఐటమ్ ఉంటే ఆ ఐటమ్ ఒక రవ్వ ఆకు కంటించాలి తప్పనిసరిగా, పాయసంతో సహా ఆకులో ముందు ఒక స్పూన్ వేయాలి. కూర పచ్చళ్ళన్నీ ఒక్కొక్క స్పూను, పొడులు 2 రకాల పొడులు, కరివేపాకు పొడి ఉంటుందండి తద్దినానికి చేసేది. నేను మా అత్తగారు చేసినట్టు ఇప్పటి వరకు తినలేదు, ఇప్పటి వరకు ఏ వంట వాళ్ళు అంత రుచిగా చేయలేదు, అంత బాగా చేసేది ఆవిడ. కరివేపాకు పొడి, ఇంకేదన్నా రకం పొడి వేసి అన్నీ ఒకసారి ఒక్కొక్క స్పూను ముందు వడ్డించాలండి.
వడ్డించి తర్వాత అన్నం పెట్టి నెయ్యి పప్పు వేసి పెసరపప్పు పప్పు ఉట్టిపప్పు దాని మీద నెయ్యి వేస్తే అప్పుడు మొదలు పెట్టాలి తినడం. అందులో వడ ఏదన్నా ఒక స్వీట్ సజ్జప్పాలని చేస్తారండి. సజ్జప్పాలంటే ఏం లేదు, పూరీలాగా చేసి అందులో రవ కేసరి వస్తుందన్నమాట. దాన్ని సజ్జప్పాలు అంటారు. అవి పూరీలాగే ఉంటాయి, మెత్తగా ఉండాలి అవి. లేదా అరిసెలు చేస్తారు. అలాగా రోజుకొక స్వీట్ ఐటమ్ లేదా హోళిగలు చేస్తారు. అలాగా అంటే కొంతమంది హోళిగలు చేస్తారు. అలాగా రోజుకొక ఐటెం పెడతారనమాట. అన్ని సంవత్సరికం అయితే 3 రోజులు, తద్దినం అయితే ఒక్క రోజే. అలా పెట్టి ముందు అన్ని రకాల ఐటమ్స్ ఒక్కొక్క స్పూను కూరలు వేసి మొత్తం వేసేసి అన్నం పెట్టి నెయ్యి వేసిన తర్వాత వీళ్ళు తిన్న తర్వాత మళ్ళీ మారు తప్పనిసరిగా అడగాలండి. మారు తప్పనిసరిగా అడగాలి. అంటే సెకండ్ టైము వీళ్ళు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో భోజనము, సెకండ్ ట్రిప్ అన్ని పొడులు వస్తాయి, అన్ని పచ్చళ్ళు వస్తాయి ఆకుల దగ్గరికి. అంటే అడగాలన్నమాట వడ్డిచ్చేవాళ్ళు. వడ్డిచ్చే వాళ్ళదే టాలెంట్ అండి అక్కడ. వడ్డిచ్చే వాళ్ళు ఒక క్రమంలో వడ్డించాలి, అదే తద్దినం. మళ్ళీ అన్ని కూరలన్నీ అడుగుతూ రావాలి, కావాలా కావాలా అని. అప్పుడు సెకండ్ టైం ఎక్కువ పెట్టించుకుంటారు కావాల్సిన వాళ్ళు, మిగల్చకుండా తినడానికి ఎక్కువ పెట్టించుకొని మళ్ళీ పులుసులు వస్తాయి, మళ్ళీ పాయసం వడ్డిస్తారు, మళ్ళీ మజ్జిగో పెరుగో వడ్డిస్తారు. ఇలాగ వడ్డనలోనే ఆధారపడి ఉంటుంది తద్దినమంతా. అలాగా తృప్తిగా తింటే అప్పుడు మన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ఈ ఆచారాన్ని దయచేసి వదిలేయొద్దు. క్యాటరింగ్లోళ్ళని పిలుచుకొని క్యాటరింగ్ లాంటి వంటలు పెట్టేసి బ్రాహ్మల యొక్క పద్ధతుల్ని సాంప్రదాయాల్ని దయచేసి దయచేసి పోగొట్టకండి, మర్చిపోకండి. దయచేసి ఆ ఒక్క రోజున పాటించాలని నా కోరిక. ఓకేనా?